హాయ్ ఫ్రెండ్స్, మన ఏపీ రాష్ట్రంలో వచ్చే నెల ఎన్నికలైతే జరగనున్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. ఇకపోతే ఎన్నికల ప్రచారాలు కూడా మొదలయ్యాయి. ఓ పక్క వైసీపీ, మరో పక్క టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, అలాగే జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ కూడా ప్రచారాలు మొదలుపెట్టేసింది. ఇక ఒక్కొక్క పార్టీ తమకు తోచింది, తమకు నచ్చిన హామీలను ఇవ్వడం మొదలుపెట్టారు. ముఖ్యంగా నిన్న టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉగాది పండుగ సందర్భంగా టీడీపీ అధికారంలోకి వస్తే వీరందరికీ 10,000 రూపాయల చొప్పున డబ్బులు ఇస్తామని ప్రకటించడం జరిగింది. సో టీడీపీ అధికారంలోకి వస్తే ఎవరికి 10,000 ఇస్తారు, ఎందుకు ఇస్తారు, మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాము. సో మీరు చూస్తున్నారు AS TIMES. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తూ ఉంటాను. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, టీడీపీ అధికారంలోకి వస్తే 10,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పిన వీడియో ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతోంది. సో ఇక ఆ వీడియోని మనం చూద్దాము.
5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
సో చూశారు కదా ఫ్రెండ్స్, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయల చొప్పున వారికి అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అది వాలంటీర్లకు మాత్రమేనండి. ఎవరైతే వాలంటీర్లు ఇప్పుడు 5,000 రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం కోసం ఉద్యోగం చేస్తున్నారో, టీడీపీ అధికారంలోకి వస్తే వారందరికీ 10,000 రూపాయల చొప్పున వారి యొక్క జీతాన్ని పెంచుతామని చెప్పేసి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగిందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.